నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Bharat అంటేనే కత్తులు నూరిన మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు ఇవాళ కొత్త పల్లవి అందుకున్నారు. భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ Jaishankar మాల్దీవుల అధ్యక్షుడు ముయిజుతో శనివారం సమావేశమయ్యారు. భారత్ మాల్దీవుల మధ్య తెగిపోతున్న సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా Jaishankar పర్యటన సాగింది. సమావేశం అనంతరం ముయిజు మాట్లాడారు. తమ దేశానికి నిత్యం సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, భారత సర్కార్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భద్రత, అభివృద్ధి, సాంస్కృతిక విషయాల్లో పరస్పర సహకారం ద్వారా ఢిల్లీ మాలే మధ్య బంధం మరింత బలోపేతమవుతుందని పేర్కొన్నారు. Jaishankar ని కలవడం, మాల్దీవుల్లోని 28 ద్వీపాలలో మురుగునీటి ప్రాజెక్టుల సహకారానికి భారత్ ముందుకు రావడం శుభపరిణామమని చెప్పారు. మాల్దీవులకు ఎల్లప్పుడూ మద్దతిస్తున్నందుకు భారత ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఇక భద్రత, అభివృద్ధి, సాంస్కృతిక మార్పిడిలో పరస్పరం సహకరించుకుంటే ఇరు దేశాల మధ్య బంధం మరింత బలోపేతమవుతుందని చెప్పారు. మేం కలిసి ఇరు దేశాల ఉజ్వల భవిష్యత్తును నిర్మిస్తామని ముయిజు ఎక్స్లోని ఓ పోస్టులో తెలిపారు. 28 ద్వీపాలకు నీటి సరఫరా, మురుగునీటి పారుదల సౌకర్యాలు కల్పించడంలో భారత్ సహకరించిందని, ఇందుకోసం ఎగ్జిమ్ బ్యాంక్ ఆఫ్ india వడ్డీ రాయితీతో కూడిన రుణాన్ని అందించిందని కూడా చెప్పారు. ఏది ఏమైనా Jaishankar ఒకసారి ఒక దేశ పర్యటనకు వెళ్లారు అంటే ఆ దేశంలో ఎంతటి నాయకులు ఉండని, ఆ దేశ అధ్యక్షులే ఉండని, సో ఎటువంటి వారినైనా ఒక రకంగా చెప్పాలి అంటే వారి కొంకిలు విరిచి భారత్కు ఏం కావాలో అది చేయటంలో Jaishankar సమర్థుడని చెప్పాలి. ముయిజు చేసిన వ్యాఖ్యలు, ముయిజు సృష్టించిన విలయం, ముయిజు ప్రభుత్వం చేసిన కుట్రలు కుతంత్రాలు భారత్లోని ప్రజలందరికీ తెలుసు. అటువంటి ముయిజు ఎట్టకేలకు భారత్ క్షమాపణ చెప్పాడు, భారత్ దారికి వచ్చాడు. సో ఎట్టి పరిస్థితుల్లో మాల్దీవులు అనేది మనకు చాలా కీలకం. మాల్దీవులను కేంద్రంగా చేసుకునే చైనా మనపై దాడులు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అందుకోసమే ఖచ్చితంగా మాల్దీవుల్ని మన ఆధిపత్యం ఉండాలి, మాల్దీవులు మన కంట్రోల్లోనే ఉండాలి అనేది మొదటి నుంచి కూడా చెప్తున్నమాట. అందుకు అనుగుణంగానే అడుగులు పడ్డాయని చెప్పాలి. ముయిజు ఎట్టకేలకు దారికైతే వస్తున్నారు. ఇంకొక 2-3 స్ట్రోకులు ఖచ్చితంగా పడితే కానీ ముయిజుకు తలకెక్కిన గర్వం అనేది ఇంకా కిందకు దిగదు. ఇప్పటికే పర్యాటకమంతా కునారిల్లిపోయి అప్పు పుట్టని స్థితిలో ఉంది. మాల్దీవుల్లో పరిస్థితులు దారుణమైపోయాయి. పర్యాటక రంగం కుదేలైపోయింది. ఇక రానున్న రోజుల్లో మరింత కుదేలు అవ్వకుండా ఉండాలి అంటే ఒకే ఒక దేశాన్ని వారు శరణు వేడుకోవాల్సిందే, అది భారత్నే. ఖచ్చితంగా భారత్ ఏ దేశంపై కూడా పెత్తనం చేయదు. సో భారత్ తన దేశ రక్షణ కోసం తన చుట్టూ ఉన్న దేశాలను కూడా ఒక శాంతియుత వాతావరణంలో నడిపిస్తూ ఉంటుంది. అక్కడ కూడా భద్రత ఉంటేనే మన దేశం భారత్ కూడా సుభిక్షంగా సురక్షితంగా ఉంటుంది అనేది భారత్ నమ్ముతూ ఉంటుంది. అందుకోసమే మన చుట్టూ ఉన్న దేశాల భద్రతపై కూడా భారత్ ఎప్పుడూ నిఘా ఉంచుతుంది. అందులో భాగంగానే మాల్దీవులకు కూడా చాలా సహాయం చేసింది. అక్కడ మౌలిక వసతులను కల్పించింది. ఒక రకంగా మాల్దీవులు నిలబట్టడానికి కూడా భారతే కారణం. చూడాలి మరి ఏం చేయబోతున్నారు ఏంటి, రానున్న రోజుల్లో ముయిజు ఇంకా భారత్తో సహకారాన్ని ఎలా అందుకోబోతున్నారు అనేది మాత్రం కాలమే సమాధానం చెప్తుంది. ఇది వాటి news chips. Please subscribe hmtv.